హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు బెండకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. రైస్లోకి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బెండకాయల్ని చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గిందంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ఆయిల్లోకి బెండకాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలండి. బెండకాయ ముక్కలు మగ్గినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక టమాటా చిన్నది కట్ చేసి వేసుకుంటున్నానండి. టమాటా మగ్గించుకోవాలండి. టమాటా కూడా మగ్గిందండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. వీటిని అన్నిటినీ చల్లార్చుకోవాలండి. చల్లగా అయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను అన్నీ. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నానండి. కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మిక్సీకి బరకగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని వేసేసుకుందాము. ఇంతేనండి, బెండకాయ టమాటా పచ్చడి రెడీ అయిందండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ బెండకాయ టమాటా పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.